ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. మే ఏడో తేదీ అంటే బుధవారం రోజు తులారాశిలో జన్మించిన వ్యక్తులు ఈ నెంబర్ను రాసి మీ జేబులో పెట్టుకోండి చాలు, కోటీశ్వర్లుగా అవుతారు. మరి ఇంతకీ మే ఏడో తేదీ బుధవారం రోజు తులారాశి వారి జీవితంలో ఏం జరగబోతుంది? ఏ నెంబర్ను రాసి మీ జేబులో పెట్టుకుంటే మీరు కోటీశ్వర్లుగా మారుతారు? రాబోయే రోజుల్లో ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి? గ్రహ సంచారం ఏ విధంగా ఉంది? ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం.
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
thularasi, ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశి కిందకు వస్తారు. ఇకపోతే ప్రతి ఒక్కరిలో కూడా మేము ధనవంతులు అవ్వాలనే బలమైన కోరిక ఖచ్చితంగా ఉంటుంది. ఈ కోరిక చాలా అంటే చాలా స్ట్రాంగ్గా బలంగా ఉంటుంది చాలా మందిలో. అయితే డబ్బు సంపాదించడం అంత ఈజీ కూడా కాదండి. హార్డ్ వర్క్, లక్, తెలివి ఇవన్నీ వాటికి తోడవ్వాల్సి ఉంటుంది. ఎంతో అంకిత భావంతో మీరు ఐశ్వర్యవంతంగా ఎదగొచ్చు. కొన్నిసార్లు ఆశ్చర్యంగా ధనవంతులయ్యే ఛాన్స్ ఉంటుంది. అలాగే గ్రహాల యొక్క స్థితిగతులను బట్టి, రాశుల్లో జరిగే ప్రవర్తన వలన మనుషుల జీవితాల్లో మార్పులు ఈ విధంగా చోటు చేసుకుంటూ ఉంటాయి. కాబట్టి దాని వలన కూడా మన దైనందిన జీవితంలో మార్పులు అనేవి సహజ సాధారణంగా వస్తూ ఉంటాయి. ఇక ఈ నేపథ్యంలో తులారాశి వారు సమీప భవిష్యత్తులో ధనవంతులు కావడానికి మీకు అవకాశాలు రాబోతూ ఉన్నాయి. ఇప్పటి వరకు కూడా తులారాశి జాతకులు ఎన్నో ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు, సమస్యలు పడి ఉండొచ్చు. అయితే కష్టాన్ని ఎవరైతే నమ్ముకున్నారో అటువంటి వ్యక్తులు కష్టపడి పనిచేసే మనస్తత్వం కలిగిన మీరు ప్రతి పనిలో కూడా the best ఇవ్వడానికి నిరంతరం ప్రయత్నిస్తూనే ఉంటారు. కాబట్టి ఆ దైవం మీ కష్టాలను చూసి మిమ్మల్ని అదృష్టవంతులను చేయబోతుంది. కొన్నేళ్ల వరకు మీకు ఎలాంటి ఢోకా లేదని చెప్పుకోవాలి. అదృష్టం ఏ రూపంలో వచ్చినా ఒడిసి పట్టుకోవడానికి రెడీగా ఉండండి తులారాశి వారు. మీ లక్ బాగా తిరగబోతుంది. మీరు పట్టిందల్లా బంగారంగా మారబోతుంది. మీ కష్టాలన్నిటినీ ఇక తొలగిపోతున్నాయని మీరు సిద్ధమైపోండి. ప్రతి పనిలో కూడా సక్సెస్ మీ వెంటే వస్తుందని నమ్మండి. జీవితంలో సుఖాలు పెరుగుతాయి. తులారాశి వారు రాబో కాలంలో మీరు గొప్ప గొప్ప ఆర్థిక లాభాలను పొందుకుంటారు. నిజంగా మీరు నమ్మితే ఇది ఖచ్చితంగా జరుగుతుంది. మీ ప్రయత్నాలన్నీ కూడా విజయవంతమవుతాయి. జీవితం అనేది ఆనందంతో నిండిపోతుంది. ఈ నెలలో మీకు హెచ్చుతగ్గులు మీకు ఫలితాలను ఇస్తాయి. ప్రస్తుత పరిస్థితులు విదేశీ ప్రయాణాలకు అనుకూలంగా ఉన్నాయి. మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. రాబోయే రోజులు చాలా చాలా అంటే చాలా అదృష్టవంతంగా ఉండబోతున్నాయి. ఉద్యోగస్తులకు కూడా అధికారుల నుంచి చక్కటి ప్రశంసలు లభిస్తాయి. ఆర్థిక పరిస్థితుల మంచి మార్పులు వస్తాయి. అయితే ఇదంతా జరగాలంటే మీరు ఒక పని చేయాల్సి ఉంటుంది. అదేంటో ఇప్పుడు మనం చూసి తెలుసుకుందాం. ఇంతకీ అదేంటి అంటే మే ఏడో తేదీ అంటే బుధవారం రోజు తులారాశి వారు ఈ నెంబర్ని రాసి మీ జేబులో పెట్టుకోండి చాలు, కోటీశ్వర్లు అవుతారు. మీరు గట్టిగా నమ్మితే ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది, చక్కగా వర్క్ అవుతుంది. అవునండి, మీరు వింటుంది నిజమే. అయితే ఇందుకు ముందుగా మీరు ఏం చేయాలి అంటే తులారాశిలో జన్మించిన వ్యక్తులు ముందుగా మీరు ఒక చిన్న వైట్ పేపర్ని కానీ లేదంటే ఒక ఎల్లో కలర్ పేపర్ని కానీ తీసుకుంటే సరిపోతుంది. పేపర్ కనుక మీకు అందుబాటులో లేదనుకోండి, ఏదైనా ఒక షీట్ లాంటిది, ఒక అట్ట ముక్క లాంటిది తీసుకున్నా సరిపోతుంది. అది కూడా వైట్ ఆర్ ఎల్లో కలర్లో ఉండాలి, గుర్తుపెట్టుకోండి తులారాశి వారు. ఈ విధంగా ఒక పేపర్ను లేదన్నా అట్ట ముక్కను కానీ తీసుకున్నట్లయితే ఆ నెక్స్ట్ మీరు ఏం చేయాలంటే ఆ పేపర్ పైన గ్రీన్ ఇంక్తో కానీ, అదేవిధంగా మీకు ఒకవేళ white colour white white pen ఏదైనా దొరికిందనుకోండి, అంటే స్కెచ్ టైప్ ఏదన్నా వైట్ ఇంక్ తగిలినటువంటి పెన్ దొరికినా సరిపోతుంది. అయితే మెయిన్ మనకి గ్రీన్ ఇంక్ పెన్ అయితే బెటర్ అండి. ఒకవేళ గ్రీన్ ఇంక్ పెన్ లేదు, వైట్ పెన్ ఉంది అన్నా సరిపోతుంది. ఇలా గ్రీన్ ఇంక్ పెన్తో కానీ వైట్ ఇంక్ పెన్తో కానీ తీసుకుని మీరు ఒక నంబరు రాయాల్సి ఉంటుంది. ఇంతకు ఆ యొక్క నంబర్ ఏంటి అంటే మూడు ఒకటి ఒకటి. ఇలా ఈ మూడు ఒకటి ఒకటి అని వైట్ ఆర్ ఎల్లో పేపర్ పై రాసి దాన్ని చక్కగా మడతలు పెట్టేసేయండి. అదేంటి ఫోల్డ్ చేసేయండి. ఫోల్డ్ చేసి మీ పాకెట్లో పెట్టుకోండి. ఒకవేళ ఆ మగవారైతే మీ పాకెట్లో పెట్టుకోండి. అదే ఆడవారు ఏం చేయాలని మీకు ఒక థాట్ వచ్చినట్లయితే కనుక మీరు ఏదైతే క్యారీ చేస్తారో మీ బ్యాగ్ ఏదైతే ఉంటుందో మీ బ్యాగ్లో, మీ హ్యాండ్ బ్యాగ్లో ఈ నంబర్ని రాసి చక్కగా ఆ పేపర్ని మీ బ్యాగ్లో లేదంటే మీ పర్స్లో కానీ మీరు ఏదైతే వాలెట్ని మీరు క్యారీ చేస్తారో మీరు అమౌంట్ పెట్టుకునే ఏదైనా చిన్న పర్సు ఉంటుంది కదా, ఆ చిన్న పర్సులో కానీ ఈ యొక్క పేపర్ను మడిచి మీ యొక్క పర్సులో, మీ హ్యాండ్ బ్యాగ్లో లేదంటే మగవారైతే మీ పాకెట్లో పెట్టుకోండి. ఇలా తులారాశి వ్యక్తులు మే ఏడో తేదీ బుధవారం ఈ నంబర్ను మీరు గుర్తుపెట్టుకోండి. ఈ నంబర్ను రాసేటప్పుడు మీరు చాలా చాలా శుభ్రంగా శుచిగా ఉండాలండి. చక్కగా మీరు మీరు చక్కగా నీట్గా ఎటువంటి అంటే మీరేదైతే తల మీరేదైతే స్నానం చేస్తారో తల స్నానం చేసి దేవుడి దగ్గర కూర్చుని ఈ విధంగా ఈ నంబర్ను రాసి దేవుడి వద్ద పెట్టుకుని ఆ తర్వాత మీ పాకెట్లో లేదంటే మీ పర్సులో పెట్టుకోండి. దేవుడికి మీ యొక్క విన్నపాన్ని విన్నవించండి. ఫస్ట్గా మీరు ఆ విధంగా విన్న మీ యొక్క విన్నపాన్ని విన్నవించుకుని ఆ తర్వాత ఈ నంబర్ని మీ మీ జేబులో లేదంటే మీ పర్సులో ఇట్లా పెట్టుకోండి, హ్యాండ్ బ్యాగ్లో కానీ ఇలా పెట్టుకోండి. అప్పుడు చాలా అంటే చాలా పవర్ఫుల్గా వర్క్ అవుతుంది.
మీ మొర దేవుడు ఖచ్చితంగా ఆలకిస్తాడు. అదేవిధంగా యూనివర్స్ని మీరు కోరుకోండి. మీ కోరిక నెరవేర్చాలని దేవుణ్ణి, యూనివర్స్ని మీరు కోరుకుంటే ఖచ్చితంగా మీరు బలంగా ఆ నమ్మకాన్ని నమ్మితే రాబోయే రోజుల్లో మీకు ధన ప్రవాహం ఖచ్చితంగా వస్తుంది. గుర్తుపెట్టుకోండి thularasi వారు, ఇది ఖచ్చితంగా వర్క్ అవుతుంది. దీనికి మెయిన్గా మీరు చేయాల్సిందంటే నమ్మకం అండి. మీరు ఏదైతే నమ్ముతారో అదే జరుగు తీరుతుంది. మీరు నమ్మకం లేకుండా చేశారంటే ఇది వృధా, నిజం చెప్తున్నాండి, ఇది వృధా ప్రయాసేనండి. ఎందుకంటే దేనికైనా నమ్మకం చాలా అవసరం. నమ్మకంతో చేసి చూడండి, ఖచ్చితంగా మీ జీవితంలో ఎన్నో మార్పులు వస్తాయి. ధనానికి సంబంధించి విచ్చలవిడైన మార్పులు మీ జీవితంలో కలుగుతాయి. నిజంగా మీరే కాదు, మీ చుట్టుప్రక్కల ఉన్న వారి యొక్క జీవితాలు కూడా మారుతాయండి. ఇలా thularasi వ్యక్తులు మే ఏడో తేదీ బుధవారం ఈ నెంబర్ను రాసి, అది కూడా ఈవినింగ్ టైంలో చేయాలి, లేదంటే అర్లీ మార్నింగ్ టైంలో చేయాలి, గుర్తుపెట్టుకోండి. అయితే మీరు మూడున్నర నుంచి పొద్దు ఎర్లీ మార్నింగ్ మూడున్నర నుంచి ఐదున్నర లోపు, అంటే బ్రహ్మముహూర్తం అంటారు కదా, ఆ టైంలో అన్నా చేయాలి. లేదు అని అనుకుంటే ఒకవేళ మీరు దైవానికి సంబంధించిన వ్యక్తులు కాదు, మేము హిందూ మతం కాదు, ఇతర మతాలు అని అనుకున్నారనుకోండి, అప్పుడు మీరు మీ యొక్క దేవుళ్ళు ఎవరైతే ఉంటారో ఆ దేవుళ్ళ ముందైనా కూర్చొని చేయొచ్చు. లేదు అంటే మీ ఇంటి టెర్రస్ పైకి వెళ్ళి ఈ విధమైన నంబర్ని రాసుకుని మీ పాకెట్లో పెట్టుకోవచ్చు. ఎందుకంటే దేవుణ్ణి, యూనివర్స్ని మీరు కోరుకుంటే మీకు ఖచ్చితంగా మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయండి. గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా నెరవేరుతాయి. కాకపోతే మీ నమ్ మీరు నమ్మాలండి, నమ్మకమే ఇక్కడ బలం అనమాట. మీరు ఈ విధంగా నంబర్ రాసి ఈ విధంగా ఈ యొక్క నంబర్ని మీరు రాసి పెట్టుకోవడం వల్ల ధనం మీ వైపు ఆకర్షింపబడుతుంది. మీరు కోటీశ్వర్లు అవుతారు. ఖచ్చితంగా మంచి చక్కటి ఫలితం వస్తుంది. ఎందుకంటే ఎందుకంటే ఈ యొక్క మూడు ఒకటి ఒకటి అనే నెంబర్ రాసి పెట్టుకోవడం వల్ల ధనం కలిసి వస్తుంది. అంటే అవి కొన్ని గ్రహాలకు ఎంతో ఇష్టమైన నంబర్లండి. పైగా డబ్బు మీ వైపుకు అట్రాక్ట్ చేసే నంబర్లు కూడా. ఈ నెంబర్స్ మీకు డబ్బు ప్రవాహానికి ఎంతో అంటే ఎంతో హెల్ప్ చేస్తాయి. డబ్బు మీ వైపు వస్తుంది, ఆదాయం నిలకడగా ఉంటుంది, లక్ష్మీదేవి మీకు డబ్బుకు లోటు లేకుండా చూసుకుంటుంది. నిజంగా దైవం మీ యొక్క అండగా ఉండటం వల్ల మీకు బ్యాంకు ఖాతాల ద్వారా కూడా ఆర్థిక లాభాలు అధికంగా ఉంటాయి. అదేవిధంగా ఈ యొక్క రాశి వారు గుర్తుపెట్టుకోండి, మీరు మీ యొక్క లక్ష్యాలను సాధించే సమయం కాబట్టి ప్రభుత్వ స్థాయిలో ఆశించిన సహాయం కూడా మీకు అంది వస్తుంది. మీరు మరింత ధైర్యాన్ని, బలాన్ని పొందే అవకాశం కూడా ఉంటుంది. స్థిరాస్తులకు సంబంధించిన సమస్యలు ఉండొచ్చు, కానీ తరచుగా మీకు లాభాలు వస్తూనే ఉంటాయి. అలాగే ఆ దైవం అనుగ్రహంతో మీరు సొంత వాహనాన్ని కొనుగోలు చేస్తారు. ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం కూడా ఉంది. ఇక ఈ సమయంలో మంచి ఆర్థిక పరమైనటువంటి ప్రయోజనాలను మీరు పొందుకుంటారు. మీ జీవితంలో అనేక రకాల మార్పులు వస్తాయి. డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. సో చూశారు కదా thularasi వారు మే ఏడో తేదీ బుధవారం రోజు thularasi వారు ఏ నెంబర్ను రాసి మీ జేబులో లేదంటే మీ పాకెట్లో అదేనండి మీ యొక్క పర్సులో కానీ మీ హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోవడం వల్ల రాబోయే రోజుల్లో మీకు ధనానికి సంబంధించి ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, మీరు ఏ విధంగా కోటీశ్వర్లు అవుతారు, రాబోయే రోజుల్లో మీరు ఎటువంటి ఫలితాన్ని పొందుకోబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.